మహిళలు కొమురవెల్లి మల్లికార్జున స్వామి దేవాలయ కార్యాలయంలో ధర్మకర్తల ప్రమాణ స్వీకారం ఎక్స్ అఫీషియో మెంబర్తో కలిసి 9 మంది ప్రమాణ స్వీకారం చేశారు. కొమురవెల్లి మల్లికార్జున స్వామి దేవాలయ కార్యాలయంలోని శనివారం 9 మంది ధర్మకర్తలు ప్రమాణ స్వీకారం చేశారు. దేవాదాయ కమిషనర్ ఆదేశాల మేరకు అసిస్టెంట్ కమిషనర్ ఏ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఎక్స్ అఫీషియో మెంబర్ మహాదేవుని మల్లికార్జున్తో కలుపుకుని మొత్తం 9 మంది సభ్యులు ప్రమాణం చేశారు. చిగిరి కుమరయ్య, కాయిత మోహన్ రెడ్డి, లింగంపల్లి శ్రీనివాస్, వల్లద్రి అంజిరెడ్డి, మామిడాల లక్ష్మి, నేరేళ్లపల్లి మచ్చేందర్ రెడ్డి, కొప్పరపు జయప్రకాష్ రెడ్డి, మహాదేవుని మల్లికార్జున్లు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం చేసిన వారు ఏడాది కాలం పాటు కొనసాగిస్తున్నారు. అయితే ఈ కార్యక్రమంలోని ఈవో బాలాజీ, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా యొక్క వంశపారంపర్యం కాని ధర్మకర్తగా నియమించబడినందున ఈరోజు ధర్మకర్తగా పదవి స్వీకరించుచు దేవుని ఎదుట ప్రమాణం చేసి చెప్పున్నదేమనగా, పై దేవాలయం యొక్క సంక్షేమం కొరకు మరియు అభివృద్ధి కొరకు నా పదవి బాధ్యతలను, విధులను నా శక్తి కొలది నిర్భయంగా, నిష్పక్షపాతంగా, భక్తి శ్రద్ధలతో నిర్వహించగలవాడను. ధర్మకర్తగా తెలంగాణ హిందూ ధర్మ మత.